చీనాబ్ బ్రిడ్జ్ భారతదేశ చరిత్రలో ప్రపంచానికి తలమానికంగా నిలిచే గొప్ప ప్రాజెక్ట్ ఇది. ఈ బ్రిడ్జ్ చూసేందుకు ఎంత అందంగా ఆహ్లాదకరంగా ఉందో దాని వెనుక అంతకు మించిన సవాళ్లు, ప్రతి సవాళ్లు, ప్రయోగాలు ఉన్నాయి. విదేశీయులు కూడా ఈ బ్రిడ్జ్ నిర్మాణాన్ని సుసాధ్యం కాదని చేతులెత్తేశారు. కానీ ఉక్కు సంకల్పంతో పూర్తి స్థాయిలో ఇండియన్ టెక్నాలజీతో దీనిని నిర్మించారు భారతీయ మహిళ. అందులోనూ ఆమె తెలుగు అమ్మాయి కావడం మరో గొప్ప విశేషం. ఇంతకు ఈమె ఎవరు, ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇంత గొప్ప ప్రతిష్టాత్మక నిర్మాణాన్ని ఎలా చేపట్టగలిగారు అన్న విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆమె గురించి తెలుసుకునే ముందు ఈ బ్రిడ్జ్ ప్రత్యేకత ఏంటో తెలుసుకోవాలి. భారతదేశంలో ఇండియన్ రైల్వేలకు అతిపెద్ద రవాణా నెట్వర్కింగ్ ఉంది. దేశంలో ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి అనుసంధానం చేస్తూ అనేక రైల్వే మార్గాలు ఉన్నాయి. అయితే కాశ్మీర్ నుంచి ఇతర ప్రాంతాలకు రైలు సౌకర్యం లేదు. దీనికి కారణం కాశ్మీర్ ఇతర ప్రాంతాలకు మధ్య చీనాబ్ నది ప్రవహించడమే. ఇది ఎత్తైన కొండల మధ్య ప్రవహిస్తుంది. ఇక్కడికి రైలు మార్గాన్ని తీసుకురావాలంటే కత్తి మీద సాము అనే చెప్పాలి. ఈ శీతల ప్రాంతం నుంచి రైలు మార్గాన్ని తీసుకురాగలిగితే దేశంలో కాశ్మీర్ టు కన్యాకుమారి రైలు మార్గం ఉన్నట్లే. ఈ ధైర్య సాహసాన్ని స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎవరూ చేయలేదు. అయితే 2004లో ఈ నది మధ్య రైల్వే బ్రిడ్జ్ నిర్మించేందుకు రైల్వే శాఖ శ్రీకారం చుట్టింది. దీంతో ఈ వంతెన నిర్మాణంపై అనేక ప్రయోగాలు జరిగాయి. చివరకు జమ్మూ సమీపంలోని ఉదంపూర్ నుంచి శ్రీనగర్ సమీపంలోని బారాముల్లా వరకు రైలు మార్గం నిర్మించడం ఈ ప్రాజెక్ట్ లక్ష్యం. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఏడుగుండ్లపాడుకు చెందిన మాధవీలతకు ఈ అరుదైన అవకాశం దక్కింది. మాధవీలత బాల్యం, విద్యాభ్యాసం మొత్తం ప్రభుత్వ పాఠశాలల్లోనే సాగింది. ఇంటర్లో మెరుగైన మార్కులతో పాటు ఎంసెట్లో మంచి ర్యాంకు సాధించడంతో కాకినాడ జేఎన్టీయూలో సీటు వచ్చింది. అక్కడ బీటెక్ పూర్తి చేసిన తరువాత వరంగల్ నీట్లో ఎంటెక్ చదివారు. ఆ తరువాత ఐఐటి మద్రాసులో పిహెచ్డి చేశారు మాధవీలత. అక్కడితో ఆగిపోకుండా బెంగళూరులోని ఐఐఎస్సిలో రాక్ మెకానిక్స్లో పోస్ట్ డాక్టోరల్ ఫెలోషిప్లో చేరారు. అలా పనిచేస్తున్న తరుణంలో బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో సివిల్ ఇంజనీర్ విభాగానికి ప్రొఫెసర్గా సేవలందించే అవకాశం వచ్చింది. అలా కొంతకాలం తన విధులు నిర్వహిస్తున్న సమయంలో సెంటర్ ఫర్ సస్టైనబుల్ టెక్నాలజీస్ విభాగానికి చైర్పర్సన్గా ఎంపికయ్యారు. అక్కడ అనేక ప్రాజెక్టులలో క్రియాశీలకంగా పనిచేశారు. ఈ సందర్భంగా చీనా ప్రాజెక్టు పనిచేసే అవకాశం దక్కింది. తన ఇంజనీరింగ్ మేధస్సుకు పదును పెట్టి ఈ చీనా ప్రాజెక్టును పట్టాలెక్కించేందుకు కృషి చేశారు. ఈ ప్రాజెక్టు చేపట్టే సమయంలో మాధవీలతకు వివాహం జరిగింది. ఆ తరువాత ఒక బాబు పుట్టాడు. అయితే ప్రాజెక్టు పనులు శరవేగంగా పూర్తి చేయడం కోసం ఎప్పుడు పడితే అప్పుడు ప్రాజెక్టు ఉన్నతాధికారుల నుంచి పిలుపు వచ్చేది. దీంతో బాబును ఇంటి దగ్గరే వదిలేసి వెళ్లాల్సి వచ్చింది. అప్పట్లో రోడ్లు లేకపోవడంతో కొంత దూరం నది మార్గం గుండా పడవల్లో ప్రయాణించి అక్కడి నుంచి నడుచుకుంటూ కొండలు ఎక్కాల్సి వచ్చింది. అలా అనేక ఆటుపోట్లు గట్టిగా ఎదుర్కొని చివరకు పట్టుదలతో చైనా బ్రిడ్జ్ నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఈ వంతెన నిర్మాణానికి 1400 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. అలాగే 300 మంది సివిల్ ఇంజనీర్లు, 1300 మంది వర్కర్లు రాత్రింబవళ్లు శ్రమించారు. 130 ఏళ్ల నాటి కలను సాకారం చేసేందుకు ఎన్ని ప్రకృతి విపత్కర పరిస్థితులు తలెత్తినా తట్టుకుని నిలబడ్డారు. రెండు కొండల మధ్యలో నది ప్రవహిస్తుండగా బ్రిడ్జిని నిర్మించాలంటే మాటలు కాదు. కొండల్ని చెక్కేటప్పుడు రాళ్ల లోపల పెద్ద కుహారాలు బయటపడ్డాయి. వాటిని పూడ్చుకుంటూ సిమెంట్తో గ్రౌండింగ్ చేస్తూ రాళ్లు పడిపోకుండా జాగ్రత్త తీసుకున్నారు. డిజైన్ యూజ్ you go అనే పద్ధతిలో ఎప్పటికప్పుడు ప్లాన్ మార్చుకుంటూ నిర్మాణాన్ని చేపట్టారు. భూకంపాలు తట్టుకుని నిలబడేలా ఎత్తైన ప్రదేశంలో నిర్మాణం గనుక వేగంగా వీచే గాలికి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ప్రత్యేకమైన ఫోకస్ పెట్టారు. దాదాపు 120 ఏళ్ల వరకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ఉండేలా నిర్మించారు. ఇంతటి చారిత్రాత్మకమైన ప్రాజెక్టులో మన తెలుగు మహిళ కీలకంగా వ్యవహరించడం మన తెలుగు జాతికే గర్వకారణమని పలువురు అభిప్రాయపడుతున్నారు.